Valmikipuram Sri Pattabhirama స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పన్నెండు నుండి ఇరవైవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఏప్రిల్ పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు అంకురార్పణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు, రాత్రి ఎనిమిది నుండి పది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. ఏప్రిల్ పన్నెండవ తేదీన ఉదయం ధ్వజారోహణం, రాత్రి గజవాహనం, పదమూడున ఉదయం ముత్యపు పందిరి వాహనం, రాత్రి హనుమంత వాహనం, పద్నాలుగున ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సింహవాహనం, పదిహేనున ఉదయం సర్వభూపాల వాహనం, రాత్రి పెదశేష వాహన సేవలు నిర్వహించనున్నారు. అదేవిధంగా పదహారున ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం మోహిని అవతారంలో దర్శనమివ్వనున్నారు. పదిహేడున ఉదయం తిరుచి ఉత్సవం, రాత్రి కళ్యాణోత్సవం, గరుడ వాహనం, పద్దెనిమిదిన ఉదయం రథోత్సవం, రాత్రి ధూళి ఉత్సవం, పంతొమ్మిదిన ఉదయం తిరుచి ఉత్సవం, రాత్రి అశ్వవాహనం, పార్వేట ఉత్సవం, ఇరవైన ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం, రాత్రి హంసవాహనం, ధ్వజావరోహణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ పదిహేడున రాత్రి ఎనిమిది నుంచి పది గంటల వరకు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం జరగనుంది. గృహస్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, రవికే, లడ్డూ ప్రసాదం బహుమానంగా అందజేస్తారు. ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయంలో స్వామి అమ్మవారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహిస్తారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల వరకు పుష్పయాగం ఘనంగా జరగనుంది. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రతిరోజు ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.